నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ news. యూసాఫ్ కార్గో వారు మంచి ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఉచితం. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళను ఎయిర్పోర్టుకు తీసుకువెళ్లిన కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు ఆ యొక్క కువైటీ పౌరుడికి మరియు ఆ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళకు పెద్ద షాక్ ఇవ్వడం జరిగింది. అలాగే అతను లగేజీ వేసి ఏదైనా లగేజ్ ఎక్కువ ఉంటే డబ్బులు కట్టేసి వెళ్దామని చెప్పి కువైట్ యజమాని రావడం జరిగింది. ఇంట్లో పనిచేసే మహిళలు వెళుతూ ఉంటే మ్యాక్సిమం మనం చూసుకుంటే కువైట్ యజమానులే వచ్చేసి పంపిస్తూ ఉంటారన్నమాట. అలా కువైట్ ఎయిర్పోర్ట్కు రావడం జరిగింది. అలాగే ఈమె పాస్పోర్ట్ అందించిన తర్వాత పూర్తిగా చెక్ చేసి అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో ఈమె కువైట్ నుంచి బయలుదేరేదానికి వీలు లేదు, ఈమె పైన ప్రయాణ నిషేధం ఉందని తెలపడంతో ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళ మరియు అలాగే ఇక కువైటీ పౌరుడు కూడా షాక్ అవ్వడం జరిగింది. అలాగే దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే తక్కువ జీతాలు కలిగి ఉన్న ప్రవాస కార్మికులను లక్ష్యం చేసుకుని మోసాలైతే చేస్తూ ఉన్నారు. మీకు వివరంగా చెప్పాలంటే కువైట్లో తక్కువ ఆదాయం కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూన్ వీసా వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇళ్లల్లో ఖాదీం వీసా మీద పనిచేసేవారు కావచ్చు. వారిని లక్ష్యం చేసుకొని యాభై దినార్లు వంద దినార్లు డబ్బిస్తామని చెప్పేసి ఆశ చూపి వాళ్ళ యొక్క పేర్ల మీద మనం చూసుకుంటే ఈఎంఐలో వాయిదా పద్ధతుల్లో అయితే ఈ యొక్క వస్తువులను అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. మొబైల్ కావచ్చు, టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఇలా అనేక రకాల వస్తువులను కొనుగోలు చేసి వాయిదా పద్ధతుల్లో తీసుకొని ఆ యొక్క డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బుని చెల్లించకుండా ఆ యొక్క వస్తువులను అయితే తక్కువ ధరకు అమ్మేసి చాలా మంది మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వాళ్ళు కార్మికులనైతే ఆకర్షిస్తూ ఉన్నారు. చట్టపరమైన పరిజ్ఞానం లేని గృహ కార్మికులు మరియు డ్రైవర్లను లక్ష్యం చేసుకుంటూ ఉన్నారు. అలాగే వాయిదాల పద్ధతిలో వస్తువులను కొనుగోలు చేయడానికి ఒప్పందాలపైన సంతకాలు చేయడానికి బదులు చిన్న మొత్తాలను యాభై నుంచి వంద దినార్లు అయితే డబ్బు ఇస్తూ ఉన్నారు. చిన్న సంతకం పెడితే సరిపోతుందని చెప్పేసి రకరకాల మోసాలకైతే పాల్పడుతూ ఉన్నారు. అలాగే ఒప్పందం యొక్క తీవ్రత నిరూపించడానికి, తదుపరి తిరస్కరణ నివారించడానికి సంతకం చేస్తూ ఉన్నప్పుడు బాధితుడిని చిత్రీకరిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఫోటోలు కూడా తీస్తూ ఉన్నారు. తక్కువ ధరలకు ఫోన్లు మరియు పరికరాలు కొనడం, వెంటనే అమ్మడం, అప్పులను బాధితుడి పేరుతో వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుతం ఆ యొక్క కువైట్ యజమాని వచ్చాడు కాబట్టి నా ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస మహిళ మీద ఇలా ఎందుకు ట్రావెల్ బ్యాన్ ఉందంటే కానీ ఆమె ఎక్కడో సిమ్ము తీసుకునేదానికి వెళితే కానీ అక్కడ సిమ్ము తీసుకునేటప్పుడు మనం చూసుకుంటే మన బతాకా తీసుకుంటారు కదా, అలా బతాకా తీసుకొని అలాగే కొన్ని డాక్యుమెంట్ల పైన కూడా సంతకాలు చేయించుకున్నట్లయితే తెలుపుతూ ఉన్నారనమాట. కాబట్టి ఎక్కడైనా సరే కానీ మీరు సిమ్ము కొనుగోలు చేసినా కానీ మీ యొక్క బతాకా కానీ సోషల్ మీడియాలో ఎక్కడా కూడా చూపించద్దండి. ఎందుకంటే పెద్ద పెద్ద మోసాలు జరుగుతూ ఉన్నాయి. మీ పైన ప్రయాణ నిషేధం విధిస్తే కానీ అది ఐదు వందల దినార్లు కానీ ఆరు వందల దినార్లు కానీ వెయ్యి దినార్లు మీ మీద ఈఎంఐ ద్వారా అప్పు తీసుకున్నా సరే కానీ ఆ డబ్బు కడితేనే మీరు కువైట్ నుంచి వెళ్ళేదానికి ఉంటుంది. కాబట్టి కువైట్లో ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు కానీ లేకపోతే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే చట్టపరమైన అవగాహన లేకుండా ఉంటుందో వాళ్ళను లక్ష్యం చేసుకునే యొక్క మోసాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.